పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఆ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈ ప్రాంతానికి సంబంధించి దేవరకొండ ప్రాంతం అనేక సంవత్సరాలుగా మరి సాగునీరు లేక ఈ ప్రాంతం అభివృద్ధి నోచుకోక అనేకమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో మరి ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నల్లగొండ జిల్లాకు సాగునీరు అందించడానికి ఎస్ఎల్బిసి టన్నల్ను పూర్తి చేసి ఎస్ఎల్బిసి టన్నల్లు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించి మరి ఈ యొక్క నల్లగొండ జిల్లాకు గ్రావిటీ ద్వారా సాగునీరు అందలేదన్న లక్ష్యంతో ఎస్ఎల్బిసిని ఆనాడు స్వర్గీయ రాజశేఖర గారు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించినారు. ఆ పది సంవత్సరాల్లో ఎస్ఎల్బిసిని కానీ ఆనాడు అనేకమైనటువంటి సభలు రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పద్దెనిమిదిలో కావచ్చు, ఆనాటి ముఖ్యమంత్రి ఈ యొక్క దేవరకొండ సభలలో మాట్లాడుతూ ఇక్కడనే కుర్చేసుకొని కూర్చొని ఎస్ఎల్బిసిని పూర్తి చేస్తాను, డిండిని పూర్తి చేస్తాను, ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేతగాని దద్దమ్మలని రకరకాలైన దుర్భాషలాడినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. రెండు వేల పద్దెనిమిది సభలో అయితే ఇక్కడనే ఈ క్యాంప్ ఆఫీస్ పక్కనే సభలో నేను చూసినా, ఇంకా వీడియోలు ఉన్నాయి. పెద్దలు జానారెడ్డి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, వెంకటరెడ్డి గారిని వీళ్ళందరినీ కూడా అనరానటువంటి మనం వాడకరానటువంటి భాషలలో మాట్లాడినాడు. ఈ నల్లగొండ జిల్లాను ఏమి చేయలేదు, వీళ్ళేమి చేయలేరు, నేను మాత్రమే చేయగలుగుతాను, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామన్నటువంటి హామీలు ఇచ్చి పది సంవత్సరాల్లో కనీసం ఎస్ఎల్బీసీని తట్టెడు మట్టి కూడా పోయినటువంటి పరిస్థితి. ఆనాడు మేము ముప్పై నాలుగు కిలోమీటర్లు పూర్తి చేస్తే మిగిలిపోయినటువంటి పదకొండు కిలోమీటర్లను కూడా వాళ్ళు పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా డిండి లిఫ్ట్ స్కీమ్ సంబంధించి ఇవాళ చరిత్రలో దేవరకొండ ప్రజానికానికి నిజంగా నా జీవితంలో ఏదో పెద్ద మైలురాయిగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే ఎడారిగా ఉన్నటువంటి దేవరకొండ నియోజకవర్గం, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గం, ఈ రెండు ప్రాంతాలు ఎక్కడి నుంచి సాగునీరు అందించాలో తెలియక మరి ఎస్ఎల్బిసి ద్వారా కేవలం నల్లగొండ జిల్లాకు, నల్లగొండ ప్రాంతానికి కొంత నీరు పోతుంది. దేవరకొండ ప్రాంతానికి కేవలం ఒక యాభై వేల ఎకరాలు మాత్రమే సాగులోకి వస్తుంది. మిగిలిపోయినటువంటి ప్రాంతం అంతా కూడా సాగు నీరు లేనటువంటి పరిస్థితి దేవరకొండ నియోజకవర్గానికి. అందుకనే ఆనాడు మరి ఈ ప్రాజెక్టును పూర్తి చేసి హామీ ఇచ్చి కేవలం కాంట్రాక్టుల కోసం అక్కడొక రిజర్వాయరు అక్కడొక రిజర్వాయరు కట్టి ఏదైతే నీటి లభ్యత ఎక్కడవుతుందో మెయిన్ సోర్స్ని ఎక్కడి నుంచి తీసుకోవాలనో నిర్ణయం చేయకుండా పది సంవత్సరాలు ఈ ప్రాజెక్టును నిర్లక్ష్యంగా పక్కకు పడేసి పక్క జిల్లా వాళ్ళు ఏదో అభ్యంతరం పెడుతున్నారని నల్లగొండ జిల్లా దేవరకొండ మునుగోడు లాంటి ప్రాంతానికి ఎడారిగా మార్చినటువంటి ఆనాటి ఆ ముఖ్యమంత్రి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. కానీ ఈనాడు మళ్ళీ తిరిగి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు ముఖ్యమంత్రిగా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నల్లగొండలో మిగిలిపోయినటువంటి సాగునీటి ప్రాజెక్టులు ఏవైతే పది పది సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైనాయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకొని ఇవాళ ఎస్ఎల్బిసికి సంబంధించిన కార్యక్రమాలు మొదలుపెట్టాం. అదేవిధంగా మనం ఎవరం కూడా ఇదో పెద్ద ప్రశ్నార్థకంగా మిగిలిపోయినటువంటి డిండి లిఫ్ట్ స్కీమ్ అసలు ఇది అవుతుందా కాదా అనేకమైన ప్రశ్నలతో మరి సతమవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి శాసనసభలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన నాకు మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించిన ఎస్ఎల్బిసి టన్నల్తో పాటుగా డిండి లిఫ్ట్ స్కీమ్ను పూర్తి చేసి ఈ ప్రాంతానికి సుమారుగా దేవరకొండ నియోజకవర్గానికి లక్ష యాభై వేల ఎకరాలు, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గానికి లక్ష డెబ్బై ఐదు ఎకరాలకు లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించిన డిండి లిఫ్ట్ స్కీమ్ని ఏదుళ్ళ నుంచి డిండికు లిఫ్ట్ చేయాలని చెప్పేసి నేను శాసనసభలో మరి ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని మరి కోరినప్పుడు, అంటే ఈ ప్రా యుద్ధ ప్రాతిపదికన మొదటి మొదటి విడతలో జరిగేటువంటి ప్రాజెక్టులలో పూర్తి చేసేటువంటి ప్రాజెక్టులో ఆనాడు నేను మాట్లాడకంటే ముందు ఆ ప్రాధాన్యత ప్రాజెక్టులో డిండి లేదు, కేవలం ఎస్ఎల్బిసి మాత్రమే ఉండే. కానీ ఆనాడు నేను శాసనసభలో నేను గౌరవ శాసనసభ్యులు పెద్దలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇద్దరం కూడా శాసనసభలో మాట్లాడి ఆ రోజు మా డిమాండ్ను గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు తప్పకుండా ప్రాధాన్యత కార్యక్రమంలో చేపట్టే ప్రాజెక్టులో డిండి లిఫ్ట్ స్కీమ్ను కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చినారు. ఆ హామీ ప్రకారం నేనైతే ఏ రోజైతే శాసనసభ్యునిగా దేవరకొండ ప్రజలు ఆశీర్వదించి నన్ను శాసనసభ్యునిగా గెలిపించిన మరుసటి రోజు నుంచే మీరు కూడా చాలా సందర్భాల్లో అడిగినారు, నేను మిగతా కార్యక్రమాల మీద తక్కువ శ్రద్ధ పెట్టి నాకున్న లక్ష్యం వల్ల సాగునీరు అందించాలని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈ ప్రాంతానికి సంబంధించిన డిండి లిఫ్ట్ సాధించడమే నా ముందున్న ఏకైక లక్ష్యాన్ని, ఎజెండాను పెట్టుకొని అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని మరి పలు మరి పలు మార్లు కలిసి దీనికి సంబంధించిన ప్రతిపాదనలు ప్రతి క్షణం క్షణం ప్రతి డిపార్ట్మెంట్ వారిగా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వెళ్తుందో పర్సువేషన్ చేస్తుంటూ మరి ఇందులో పూర్తి సహకారం ఫైనాన్స్ డిపార్ట్మెంట్కో కావచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ సెక్రటరీల దగ్గర కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ప్రతిపాదన పోయే విధంగా ఆఖరికి క్యాబినెట్లో పెట్టే వరకు ఈ యొక్క ఫైల్ను నేను వెన్నమెట్టి చూసుకున్న పరిస్థితి తీసుకొచ్చినాను. తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీర్వాదం, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద అనేకమైన ఒత్తిడిలు ఉన్నప్పటికీ ఆ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, మంత్రులు కొంత ఒత్తిడి తెచ్చినప్పటికీ, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయినప్పటికీ ఈ ప్రాంతం ఎడారిగా ఉన్నటువంటి ప్రాంతం, కరువు ప్రాంతం, దేవరకొండ గిరిజన ప్రాంతం, మునుగోడు లాంటి ఎడారిగా ఉన్నటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాల్ని సాగు నీరు అందించాలన్నటువంటి గొప్ప మనసుతోటి మరి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో దీన్ని పెట్టి మా ఇరిగేషన్ శాఖ మంత్రి గారి యొక్క కృషిని మనస్ఫూర్తిగా నేను వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటుగా మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి యొక్క సహకారం, అదేవిధంగా మా సోదరుడు రఘువీర్ రెడ్డి గారి యొక్క సహకారం, పెద్దలు మండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి యొక్క సహకారం, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ఈ ప్రాజెక్ట్ నేను ముందుకెళ్తున్నా నన్ను వెన్నుదట్టి ముందుకు నడిపించి క్యాబినెట్లో ఆమోదించడంతో పాటుగా అనుకున్న సమయానికి ఇవాళ ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలతోటి ఏదుల నుంచి డిండికి లిఫ్ట్ని పూర్తి చేసి నీరు తెచ్చేటువంటి ప్రాజెక్ట్ని జియో నెంబర్ లెవెన్ డేటెడ్ ఇరవై రెండు ఒకటి ఇరవై ఐదు నాడు జియో కూడా విడుదల చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి, ఇది నాకు సహకరించిన ఇంతకుముందు మాట్లాడిన పెద్దలందరికీ నా హృదయపూర్వమైనటువంటిది ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఈ జన్మకు ఈ ప్రాజెక్టును ఒక్కటి పూర్తి చేయగలిగి ఎస్ఎల్బిసిని పూర్తి చేసి దేవరకొండ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో సుమారుగా రెండు లక్షల ఎకరాలకు ఈ ప్రాజెక్టు దాన్ని సాగునీరు రావడం, అదేవిధంగా మిగిలిపోయినటువంటి కొండల్లో గుట్టల్లో ఉన్నటువంటి మరి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పొగిళ్ళ కావచ్చు, అదేవిధంగా అంబభవాని కావచ్చు, అదేవిధంగా ఏకేబిఆర్ కావచ్చు, లేకపోతే పెద్దగట్టు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు మొన్ననే కొత్తగా మళ్ళీ కూడా రెండు లిఫ్టులు మంజూరు కోసం ప్రతిపాదన పంపినాను. గాజుపేట, అదేవిధంగా చిత్ర్యాల, అదేవిధంగా రామ్మోహన్పేట అని చెప్పేసి నేరుగం దగ్గర ఇవన్నీ కూడా పూర్తి చేస్తే ఈ దేవరకొండ నియోజకవర్గానికి సుమారుగా రెండు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరుచ్చే గొప్ప లక్ష్యం ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రేపు పూర్తి చేయబోతున్నామని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇన్ని సంవత్సరాలు నిర్లక్ష్యం చేసినప్పటికీ ఈ ప్రాంతానికి ఏకైక ఆశాదీపం, ఏకైక మనం ఏమంటాం కదా ప్రాణం పోసేటువంటి ప్రాజెక్ట్ ఇది ఒక్కటే. మనం ఇది తప్పితే ఈ ప్రాంతానికి ఇంకా నీరు అనేది జన్మలో కూడా రాదు. తెలంగాణ వస్తుందా రాదా, తెలంగాణ రాకపోతే మన భవిష్యత్తు ఎట్లా అనుకున్నామో ఈ ప్రాజెక్టు అమలులోకి వస్తుందా రాదా, ఇది రాకుంటే దేవరకొండ పరిస్థితి ఏందని చెప్పేసి ప్రతిరోజు నేను అనేకమైన ఆవేదన గురైన సందర్భంలో ఇలా నన్ను వెన్నుదంటి ముందుకు నడిపించినటువంటి నాయకులకు, అదేవిధంగా ఇవాళ పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టు రావడానికి ఆశీర్వదించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి, అందుకు సహకరించినటువంటి ఇతర పెద్దలందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క పనిలో సంబంధించిన శాఖకు సంబంధించిన మన నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు వాళ్ళు పర్యవేక్షిస్తున్నాయి, ఎప్పటికప్పుడు నన్ను అలర్ట్ చేస్తూ ఈ జిల్లాకు సంబంధించిన సిఈ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఈఈలు కావచ్చు, ఏఈ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాజెక్టును, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ కార్యదర్శి కావచ్చు, స్పెషల్ సెక్రటరీ పార్టీలు కావచ్చు, బొజ్జ కావచ్చు, అందరూ కూడా ఈ ప్రాజెక్టు కోసం ఎప్పటికప్పుడు నన్ను వెన్నుదట్టి మరి ఈ ప్రాజెక్టు రావడానికి సహకరించి వారికి కృషి అధికారులను కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇవాళ జీవో విడుదల చేయడమే కాదు, ఈ వారం రోజుల్లోనే దీన్ని టెండర్లకు శనివారం నాటికి దీన్ని టెండర్లకు తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దీన్ని టెండర్లు పూర్తి చేసుకుంటే ఈ ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు పనులు ప్రారంభించేటువంటి కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తాం. రాబోయే మూడు నాలుగు సంవత్సరాలు డిండి లిఫ్ట్ ఇరిగేషన్తో పాటుగా ఎస్ఎల్బిసిని, పెళ్లి పాకలని, మిగిలిపోయినటువంటి చిన్న చిన్న లిఫ్ట్ స్కీమ్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసి దేవరకొండ నియోజకవర్గాన్ని మరి ఏదైతే ఇవాళ మన కెనాల్ కింద ఉన్నటువంటి నాగార్జున సాగర్ కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, కోదాడ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఆ ప్రాంతంలో ఏదైతే రైతులు ఇవాళ సాగునీటితో ఎంత సంతోషంగా ఆనందంగా ఉన్నారో ఆ విధంగా దేవరకొండ బిడ్డగా నాకు ఈ ప్రాంత ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా ఈ ప్రాజెక్టు పూర్తి చేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం, అదేవిధంగా మిగతా మంత్రుల యొక్క ఆశీర్వాదం, ఎంపీ గారి సహకారం, మిగతా అందరి యొక్క పెద్దల సహకారంతో ఈ ప్రాంతానికి కావలసినటువంటి సాగునీటిని తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఒక వారం పది రోజులే దీన్ని టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభించే విధంగా మరి పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ధన్యవాదం.